మన కాదంబరి సిల్క్స్ లో flat fifty percent discount and twenty five thousand purchase మీద రెండు కంచి కాటన్ శారీస్ ఉచితం.
గజాననాయ పూర్ణాయ సాంఖ్యరూపమయాయతే.
నమస్కారం, welcome to iDream. నేను మీ విజిత. ప్రస్తుతం నేను వచ్చేసాను హైదరాబాద్లోని Ramnagar Siddiq Bhai Ganesh దగ్గరికి. అయితే ఇక్కడ గణేష్ ఏ రూపంలో దర్శనం ఇస్తున్నాడో ఆల్రెడీ మీ అందరికీ నా వెనకాల గణపయ్య దర్శనం ఇస్తూనే ఉన్నాడు, మీ అందరికీ తెలిసిపోయిందనే చెప్పాలి. అయితే అసలు ఇక్కడ గణపతి ఎన్ని ఫీట్లు ఉన్నాడు, గత సంవత్సరానికి ఇప్పటికీ ఎటువంటి తేడా ఉంది, ఇంకొక కొత్త విషయం అయితే నేను వినడం జరిగింది. ఇక్కడ లడ్డూ ప్రసాదం వచ్చేసి ఏడు వందల ఎనభై ఆరు కేజీలు అని చెప్పి వినడం జరిగింది. అసలు ఏంటి ఈ లడ్డు వెనకాల కథ, ఇవన్నీ కూడా వారితో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇంకెందుకండి ఆలస్యం, పదండి. నమస్తే అండి.
నమస్కారం.
సార్, మామూలుగా హైదరాబాద్లో ఏ గణపతి చూసినా కూడా పలానా ఆ గణపతి ఈ గణపతి ఏదో ఒక పేరుతో, గణపయ్య పేరుతో, కానీ రామ్నగర్ అనగానే సిద్దిక్ బాయ్ గణపతి. ఆ గణపతి పేరు ఏముంటుందేమో కానీ మీ పేరే వినిపిస్తుంది. అంటే ఎందుకు అంటే ఇంత క్రేజ్ ఎందుకు? యాక్చువల్గా ఈ స్టోరీ అంతా కూడా నాకైతే తెలీదు, నాలాగే ఇంకా చాలా మంది ఉండి ఉంటారు కదా. అసలు ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు, ఎందుకు అంటే నేను అంటున్నాను తప్పుగా అనుకోవద్దు, ఒక ముస్లిం అయి ఉండి ఈ హిందూ పండుగలన్నీ కూడా ఇంత ఆడంబరంగా ఏది ఎక్కడ మిస్ అవ్వకుండా శాస్త్ర ప్రకారంగా జరిపిస్తున్నారు, ఇదంతా ఎలా సాధ్యపడింది, ఎందుకు స్టార్ట్ చేశారు, అదంతా కూడా ఒక్కసారి మాట్లాడుకుందాం.
అంటే చిన్నప్పటి నుంచి ఎయిత్ క్లాస్ నుంచి నేను మా ఫ్రెండ్ ఉంటుండే, ఈయన పక్క పక్క ఇంట్లో ఇద్దరం కలిసి పోటీ పోటీగా పెట్టుకుంటుండే.
ఓకే,
ఇక ఇద్దరం కలిసి ఇక ఫోర్ ఫీట్స్ నుంచి స్టార్ట్ చేసినాము. ఫోర్ ఫీట్స్ నుంచి eighth class eight seventh class నుంచి స్టార్ట్ చేసినాం.
ఫోర్ ఫీట్స్ నుంచి. Okay,
చేసుకుంటే చేసుకుంటా ఇద్దరమే ఉండే, ఇద్దరి నుంచి ఒక హండ్రెడ్ మంది హండ్రెడ్ మెంబర్స్ గ్యాంగ్ అయ్యి ఇంత పెద్దగా అయింది గణేష్.
ఎన్ని ఫీట్స్ సార్ ఇప్పుడు?
ట్వంటీ ఫైవ్ ఫీట్స్ దాకా ఉంటుంది.
ఎన్నో సంవత్సరం ఇప్పుడు ఇది?
ఇరవై ఏళ్ళు అవుతుంది, twenty years అవుతుంది.
Twenty years, four feets నుంచి స్టార్ట్ అయింది.
ట్వంటీ ఫోర్ ఇంత అయితే
ఇప్పుడు చూస్తుంటే ఇంత ఎత్తున కనిపిస్తున్నారు. అంటే చిన్నప్పుడు మామూలుగా పిల్లలు పిల్లలు ఏదో మస్తుగా ఆడుకుంటారు, అది మనం చెప్పక్కర్లేదు, ఇంకా ఈ కులం మతాలు ఇవన్నీ ఏం కనిపించవు అప్పుడు.
ఆడుకుంటున్నా.
కానీ ఎదుగుతున్న కొద్దీ ఇంట్లో వాళ్ళ అబ్జెక్షన్ చెప్పడం కానివ్వండి, మీకు వద్దు అనిపించడం అట్లేం అనిపించలేదా?
అంటే నేను చిన్నప్పటి నుంచి చాలా ఇష్టపడుతుండే గణేష్ని. ఇక అట్లా అని ఇక పెడుతుండే ఇద్దరం. ఇక ఇంట్లో వాళ్ళకి కూడా తెలుసు, అరే సరే పోనీ నడు ఏదో ఒకటి చేస్తుండే కదా చేయని అన్నట్టు చేస్తుండే.
ఓకే,
ఇంకోటి ఏంటంటే హిందూ ముస్లిం అన్న ఫీల్ అసలు ఈ గల్లీలో ఎవ్వరికి ఉండదు, మా ఇంట్లో వాళ్ళకి కూడా అట్లాంటిది లేదు.
ఉండకూడదు.
ఉంటే ఇప్పుడు మనం ఎవరు ఎవరో ఒకరు ఏదో ఒకటి అనేటోళ్ళు, అట్లాంటిది అయితే లేదు.
అవును అవును.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు అట్లాంటి ఫీల్ ఉండదు. ఇప్పుడు నేను ఏదైనా ఇఫ్తార్ అట్లా చేసినా అనుకో రంజాన్లా, వాళ్ళు కూడా ఫుల్ ఫ్రెష్గా చేస్తారు, వాళ్ళే చేసుకుంటారు అట్లా అని చెప్పి ఇక మనం కూడా.
భాగస్వామ్యం అవుతారు. ఓకే ఓకే అయితే అంటే ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క కాన్సెప్ట్ తో క్రియేటివ్ గా చేస్తూ ఉంటారా? అంటే ఇన్ని అడుగులు ఉండాలి, ఈ రూపంలో ఉండాలి అని చెప్పి ఇదంతా కూడా ఎవరు డిజైన్ చేస్తుంటారు, ఎలా ప్లాన్ చేస్తుంటారు?
ధూల్పేటలో లక్ష్మీనారాయణ సింగ్ ఉంటాడు, అతన్ని చూపిస్తాడు, మేలనే చూపించగానే వచ్చి చూసుకుంటాము. ఇక మాకు ఆయనకి ఒక ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఇయర్స్ నుంచి చాలా అనుబంధం ఉంది.
ఓకే.
ఇక అట్లా అని చెప్పి ఆయన ఏ విగ్రహం చేస్తే ఆ విగ్రహం తీసుకొచ్చి పెడతాం.
ఆహా, అంటే మీరు ముందుగా ఇలా కావాలి అలా కావాలని చెప్పేది ఏమి ఉండదు.
ఆహా, అట్లా అట్లా చేయలే, అట్లా చేయ మాకైతే బొజ్జ వినాయక కావాలి.
ఓకే.
నార్మల్గా ఇవాళ రేపు సన్న అట్లా తెస్తారు కానీ చాలా అవిట్ల వల్ల కరెంట్కి అయినా కానీ దానికి గణేషునికి కూడా ఎఫెక్ట్ అవుతుంది.
అవును.
ఈ వినాయకునికి అట్లాంటిది ఏమి ఉండదు, మొత్తం
ఓకే, అంటే హైట్ తక్కువగా ఉండి వెడల్పు ఎక్కువగా ఉండేటట్టుగా.
పెడితే ఎక్కువ ఉంటుంది, ఇటు ఎయిటీన్ ఉంటుంది.
ఆహా,
మంచి బొజ్జ వినాయకుని లెక్క నిండుగా ఉంటాడు వినాయకుడు అట్లా అని చెప్పి
అంటే గణపయ్య అంటేనే బొజ్జ గణపయ్య కాబట్టి ఆ కాన్సెప్టే ఫాలో అవుతున్నారా?
నీ బొజ్జ అంతే. ఇక వేరే ఏం తీసుకురాం. ఇక మాకు చాలా మంది మాకు చూపిస్తారు ఇట్లా చేయి మస్తు యూనిక్ ఉంటుంది రామ్నగర్కా ఇట్లా సిద్దిక్ భాయ్ గణేష్ ఇట్లా యూనిక్ ఉండాలన్నా కూడా మేము అవి ఇట్లా అస్సలు పోము. మాకు బొజ్జ వినాయకనే కావాలని ఎన్ని ఏళ్ళైనా కానీ బొజ్జ వినాయకుడే పెడతాం.
ఆహా, అంటే కాన్సెప్ట్ బొజ్జ వినాయకుడే, కానీ రూపము ఆ చేతుల్లో అవి ఇవి చేంజ్ అవుతుంటాయా?
రూపం చేంజ్ అవుతుంటాయి, చేంజ్ అవుతుంటాయి.
ఆహా, అంటే అది కూడా తను చూపించిన ప్రకారమేనా, మీరు డిసైడ్ చేసేది ఏముండదా?
అవును, లేదు లేదు ఆయనదే.
ఓకే.
ఐస్ ఐస్ బ్లింకింగ్ ఉంటుంది, షూ కాలేజ్ కలర్ ఒక్కటి.
ఈసారి ఐస్ బ్లింకింగ్ ఉన్నట్టుంది కదా.
అవునవును, కలర్ ఒక్కటి చేంజ్ మా ఓన్గా అవుతుంది కలర్ ఒక్కటి అంతే
ఆహా, ఓకే ఓకే, ఈ కలర్ కాంబినేషన్లో ఉంటే బాగుంటుంది అని. ఆహా, సార్ నేను ఇంకొకటి విన్నా, ఈసారి లడ్డు వచ్చేసి ఏడు వందల ఎనభై ఆరు కేజీలు అని చెప్పి.
కేజీస్.
ఏంటి సార్ ఇంత పెద్ద ఎత్తున ఇన్ని కేజీల లడ్డు ఏంటి అసలు?
అంటే లాస్ట్ టైం అంటే మేము ఫిఫ్టీ కేజీస్ నుంచి స్టార్ట్ చేసినాం లడ్డు. అట్లా అట్లా హండ్రెడ్ హండ్రెడ్ నుంచి three six nine, three six nine నుంచి త్రిబుల్ ఫైవ్, త్రిబుల్ ఫైవ్ నుంచి సెవెన్ ఎయిట్ సిక్స్ కేజీస్. కానీ ఎంత పెట్టినా సరిపోతుంది
అంటే ఇది భక్తులందరికీ డిస్ట్రిబ్యూట్ చేస్తారా లేదంటే ఆప్షన్ ఉంటుందా?
భక్తులకు అందరికీ, ఎవరికైనా ఇక ఆంధ్ర తెలంగాణ ఇక మంచి బయటికి కూడా పోతుంది, లండన్కి, కెనడాకి, యూఎస్కి అట్లా వెళ్తుంది లడ్డు.
ఓకే. ఆహా, ఓ అంటే పంపిస్తూ ఉంటారా మీరు ఇక్కడి నుంచి?
ఫ్రెండ్స్ ఉంటారు, అంటే మా ఫ్రెండ్స్ వచ్చి ఉన్నారు ఇక్కడ, వాళ్ళు తీసుకొని అక్కడ వంచేస్తారు మొత్తం.
ఓకే ఓకే. అంటే బేసిక్గా ఏ వినాయకుడైనా సరే ఖచ్చితంగా లడ్డు వేలం ఉండాల్సిందే అని చెప్పి అంటూ ఉంటారు. మరి ఎందుకని ఇక్కడ ఆ కాన్సెప్ట్ లేదు, పంచిపెట్టే కాన్సెప్ట్? అంటే మీరు అనుకున్న ఉద్దేశం కరెక్టే, భక్తులందరికీ స్వామి ప్రసాదం అందాలని, ఆ కానీ కాన్సెప్ట్ ఎందుకు ఇలా చేంజ్ అయ్యింది అని?
అంటే వేలం వేస్తే వాళ్ళు వాళ్ళ ఇంటికే పంచుకుంటారు, మనకి ఇయ్యడు.
అవును,
వాళ్ళు వాళ్ళు ఇక లడ్డు ఏంటంటే ఇక ప్రసాదం ఉంటుంది, అస్సలు ఇయ్యని ఇయ్యడు.
అదొక పెద్ద సెంటిమెంట్ మళ్ళా.
అడిగి కూడా ఏదో నాకు అంటిస్తాడేమో, మా గ్యాంగ్ ఎవ్వరికి రాదు. అదే వినాయకుని లడ్డు అయితే మా ఇంట్లో పోతుంది, వేరే వాళ్ళ ఇంటికి, ఉన్నోని ఇంటికి పోతుంది, లేనోని ఇంటికి పోతుంది, ప్రతి ఒక్కళ్ళ ఇంటికి పోతుంది. అది కాన్సెప్ట్ లడ్డు.
అవును అవును. ఎలాంటి పూజలు జరుగుతుంటాయి సార్? అంటే విశేషంగా ఏమన్నా పూజలు జరుగుతుంటాయా ఎవ్రీడే ఈ నవరాత్రి ఉత్సవాల్లో?
చాలా పొద్దున సాయంత్రం పక్కా పూజలు అవుతుంటాయి. ఏం మా అని కాదు, మహారతి అయింది నిన్న. ఒక సిక్స్ హండ్రెడ్ మెంబర్స్ లేడీస్తో, చాలా లేడీస్తోని నిన్న చాలా పెద్దగా అయింది హారతి.
సిక్స్ హండ్రెడ్ మెంబర్స్.
మళ్ళీ హోమం ఉంటుంది, అన్నదానం అన్నదానం కూడా అయిపోయింది.
ఆహా, అంటే ఎవ్రీడే ఉంటుందా?
అని every day one day one day. మొన్న అన్నదానం అయింది, నిన్న హారతి అయింది, ఇక రేపు హోమం ఉంటుంది అట్లా.
ఓ అంటే ఎప్పుడు కూడా నిమజ్జనం ఏ అంటే ఎన్నో రోజున అవుతుంది? ఈసారి మరి చంద్రగ్రహణం ఉంది, ముందుగానే నిమజ్జనం అంటున్నారు. ఈసారి ఎలా ప్లాన్ చేస్తున్నారు నిమజ్జనం ఇదంతా?
అంటే నవరాత్రులు అయిపోగానే టెన్త్ డే టెన్ డేస్కి నిమజ్జనం.
టెన్త్ డే.
ఎప్పుడు అంతే, టెన్ డేస్కి నిమజ్జనం చేసి
ఓకే, అంటే సిక్స్త్న అవుతుందా? సెప్టెంబర్ ఫిఫ్త్న అవుతుంది.
ఫిఫ్త్ ఫిఫ్త్ డేట్ ఫిఫ్త్
ఓకే ఓకే, అంటే తొమ్మిది రోజులు అయిపోయిన తర్వాత పదో రోజు నిమజ్జనం.
తొమ్మిది రోజులు నవరాత్రులు పదో రోజు నిమజ్జనం చేసి
అంటే ఇంత వెడల్పులో ఉన్న గణేష్ అంటే కొంచెం గల్లీ చూస్తేనేమో చిన్నగా అనిపిస్తుంది, మేము వచ్చిన దగ్గర నుంచి అనుకుంటున్నాం అసలు ఎట్లా తీసుకొచ్చి ఉంటారు లోపలికి అని చెప్పి.
చిన్న
<laughs> ఎట్లా సాధ్యపడిందండి?
అది సీక్రెట్ ఉంటుంది అదంతా. ఇంకోటి మన కాలనీ వాళ్ళు కూడా బాగా సపోర్ట్ చేస్తారు. ఇంకా గణేశుడు సరిపోకపోతే అప్పుడప్పుడు గోడ కూడా తీసేసినాం అటు, గణేశుని కోసం గోడ కూడా తీపిచ్చేసినాం.
అయ్యో అవునా, ఇంత సాహసాలు కూడా చేస్తున్నా.
అవును,
ఓకే ఓకే,
ఇక గణేశుని కోసం వాళ్ళు కూడా సపోర్ట్ చేసారు. తీసేయండి మళ్ళీ కట్టియండి అంటే సరే అని చెప్పి, ఇది అపార్ట్మెంట్, ఇది మొత్తము అపార్ట్మెంట్ గోడ మొత్తం తీసేసినాం.
ఓకే ఓకే. మరి అంటే ఎవ్రీ ఇయర్ ఇది కూడా పెరుగుతుందా అండి? ఇప్పుడు ఇట్లా ఈ ఇయర్ పెరిగింది.
ఈ ఇయర్ పెరిగింది, ఈ ఇయర్ పెరిగింది ఎయిటీన్ ఉంది ఇట్లా గణేశుడు.
ఆహాహా, ఓకే ఓకే.
ఇక అట్లా చేయి చాలా లోపల పోయింది, టూ ఫీట్స్ లోపల పోయినందుకు గోడ కూలగొట్టాల్సి వచ్చింది.
ఆహా ఆహాహా. మరి నెక్స్ట్ సారికి ఇంకా పెరిగే అవకాశం ఉందా, తక్కువలోనే ప్లాన్ చేసే అవకాశం ఉందా?
లేదు లేదు తగ్గిస్తా అంటే అతను అన్నాడు ఇది ఒక్కసారి ఇట్లా ఉంది, నెక్స్ట్ ఇయర్ వేరే చేద్దాం అన్నాడు. సరే,
ఓకే ఓకే. అంటే ఏ రోజున ప్రారంభం, అంటే నిమజ్జనం ఎట్లాగో టెన్త్ రోజున అన్నారు, ఏ సమయంలో ప్రారంభం అవుతుంది?
టెన్త్ ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్కి స్టార్ట్ అవుతుంది ఈవినింగ్.
ఆగమన్ చూస్తే కనుక చాలా అట్టహాసంగా అయితే జరిగింది, మేము అందరం కూడా చూడడం జరిగింది సోషల్ మీడియాలో. మరి నిమజ్జన కార్యక్రమాలకి ఎలా ప్లాన్ చేశారు ఏంటి,
బాగానే ఉంటుంది నిమజ్జనం కూడా చాలా పెద్దగానే ఉంటుంది.
కొంచెం రివీల్ చేయండి సార్, అన్ని క్వశ్చన్ మార్కులు పెట్టకండి.
ఇప్పుడు రివీల్ రివీల్ చేస్తే టీవీలనే చూస్తారు, వచ్చి ఎవరు రారు కదా, రారు రారు అంటే ఆగమన్కి అయితే వస్తారేమో కానీ నిమజ్జనం ప్రతి ఒక్కళ్ళకి ఉంటుంది, వాళ్ళు వాళ్ళ ఏరియాలలో తీసుకుంటారు.
ఎందుకు రారండి మీరు ఇంత భక్తి శ్రద్ధలతో?
కానీ
ఏదున్నా కొన్ని స్పెషల్ గణేషస్ దగ్గరికి ఖచ్చితంగా వెళ్ళాల్సిందే.
అంటే ఇక తీసే రోజు చాలా బాగానే ఉంటుంది.
నాకు అర్థమైపోయింది మీరు ప్రతిదీ <laughs> ఇంత ఇంత చెప్పాలని ఫిక్స్ అయిందని. మీరు ఎవరన్నా మాట్లాడతారండి సార్? అన్ని కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా అన్ని కూడా సీక్రెట్ గా వదిలిచ్చారు, అందులోంచి మీరు ఏదన్నా కొంచెం రివీల్ చేస్తారండి?
అంటే ఆగమానికి ఎట్లుందో ఇప్పుడు తీసే రోజు కూడా అట్లనే ఉంటుంది. చాలామంది పబ్లిక్ వస్తారండి.
ఓకే, డైలీ అంటే ఎంతమంది వస్తున్నారు ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా మామూలుగా భక్తులు?
వీకెండ్లో ఎక్కువ వచ్చారండి.
వీకెండ్లో ఎక్కువ.
ఫ్రైడే, సాటర్డే, సండే చాలా మంది వచ్చారు. ఒక ఫైవ్ థౌసండ్ ఫైవ్ థౌసండ్ పీపుల్ వచ్చారు.
ఆహా, అంటే దాదాపు ఫైవ్ థౌజండ్ వరకు. ఓకే, నార్మల్ డేస్లో అయితే?
డే నార్మల్ డేస్లో కూడా వస్తారు.
ఆహా, మేము ఇందాక చూసినప్పటి నుంచే చాలా మంది వస్తున్నారు వెళ్తున్నారు.
ఇప్పుడు ఈరోజు కూడా చూడండి, వీకెండ్లో అంటే చాలా ఎక్కువ వచ్చారు. ఇప్పుడైతే భారీగా వస్తారు, ఇప్పుడు కూడా వస్తారు.
ఆ, ఆగమన్ రోజు అంటే కొంచెం ఏమైనా పబ్లిక్ వల్ల ఆల్రెడీ మనకి ఎక్కువగా వెడల్పుతో ఉన్న గణేష్, ఆ పబ్లిక్ అదంతా కొంచెం ఇబ్బందిగా అనిపించిందా?
కానీ అంటే మా టీము చాలా సపోర్ట్ చేశారు మాకు. మా టీం వల్ల మాకు మేము అంత ఏమి ఇబ్బంది పడలేదు మేము.
ఓకే.
మా టీం అంతా చూసుకుంది.
ఆహా, ఓకే, ఆ, సంతోషం అండి. నాకు అర్థమైపోయింది మొత్తానికి ఏమి కూడా ఎక్కువ చెప్పొద్దు అనుకుంటున్నారని.
అట్లే.
అంటే ప్రతి ఒక్క దగ్గర కూడా ఏ టెంపుల్కి వెళ్ళినా, ఏ గణపతి దగ్గరికి వెళ్ళినా కూడా భక్తులు అంటే ఇది కొంచెం క్రియేటివ్గా ఉంది అని చూడడానికి వెళ్ళే వాళ్ళు ఉంటారు, లేదు అక్కడికి వెళ్ళి దండం పెట్టుకుంటే అనుకునే జరుగుతున్నాయి అని చెప్పి వెళ్ళే వాళ్ళు ఉంటారు. అలాంటి సెంటిమెంట్ ఇక్కడ ఏదైనా ఉందా?
లడ్డు లడ్డు తీసుకున్న వాళ్ళకి ఉంటుందండి. మీరు లడ్డు తీసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది.
లడ్డు ప్రసాదం తీసుకున్న వాళ్ళకి అనుకునే నెరవేరుతాయి ఖచ్చితంగా.
తీసుకుంటే నెరవేరుతాయి పక్కా.
ఆ ఉద్దేశంతోనే కాబోలు అందరికీ పంచి పెడుతున్నారు.
అందరికి పంచి పెడతాం.
సంతోషం అండి, thank you అండి, thank you very much. నమస్తే.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.